హాయ్ అండి, నమస్తే. Welcome to SANTHI KITCHEN. ఈరోజు రెసిపీ బెండకాయ కర్రీ. బెండకాయ కర్రీని తక్కువ మసాలాలతో టేస్ట్ చాలా బాగుంటుంది ఈ విధంగా తయారు చేసుకుంటే. ముందుగా మసాలా కోసం ఒక 2 టమాటాలు, చిన్న కొబ్బరి ముక్కను తీసుకోవాలి. అలాగే ఒక 10 వరకు జీడిపప్పులు తీసుకొని మెత్త పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక్క స్పూను ఆయిల్ వేసుకుని ముందుగా బాగా నీట్గా కడిగి కట్ చేసుకున్న బెండకాయలని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఈ విధంగా అంతా ఫ్రై అయిన తర్వాతను వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అన్నీ కూడాను ప్లేట్లోకి తీసుకున్న తర్వాతను అదే కడాయిలో మరొక స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక హాఫ్ స్పూను ఆవాలను వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే చిన్న ముక్కలు కట్ చేసుకున్న ఒక ఆనియన్ వేసి కొంచెం ఫ్రై అవ్వాలి. ఆనియన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాని వేసుకోవాలి. మసాలాని వేసి కొంచెం ఫ్రై అవ్వాలి. ఈ విధంగా కొంచెం ఫ్రై ఆయిల్ కొంచెం పైకి వచ్చాక ఇప్పుడు కర్రీకి సరిపడినంత సాల్ట్, అలాగే కారం, పసుపుని వేసుకోవాలి. ఒక స్పూను ధనియా పౌడరు, కొంచెం గరం మసాలాని వేసుకుని మళ్ళీ ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇవన్నీ కూడాను ఆయిల్లో కొంచెం ఫ్రై అవ్వాలి. ఈ విధంగా అంతా కలుపుకొని మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇప్పుడు ఆయిల్ అంతా కూడాను పైకి వచ్చాక మసాలాలు అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాతను ఇప్పుడు మన గ్రేవీ కోసం తగినన్ని నీరుని వేసుకోవాలి. అలాగే కొంచెం చింతపండు రసంని కూడాను వేసుకోవాలి. చాలా తక్కువ చింతపండు రసం వేసుకుని మన గ్రేవీ కోసం తగినన్ని నీరుని వేసుకుని ఒకసారి కలిపి మూత పెట్టి ఉడకనివ్వాలి. మధ్యలో ఒకసారి కలుపుకుంటూ చూసుకోవాలి. మనకి ఈ గ్రేవీ అంతా కూడాను ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయలను వేసుకోవాలి. బెండకాయలను వేసి అంతా ఒకసారి కలిపి మూత పెట్టి ఉడకనివ్వాలి. ముందు కొంచెం ఫ్రై చేసుకున్నాం కాబట్టి తొందరగానే ఉడికిపోతాయి. ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు ఒకసారి కలిపి మనకి సాల్ట్ కానీ ఏమైనా తక్కువ అనిపించితే చూసుకుని వేసుకోవచ్చు. ఈ విధంగా మనకి కర్రీ అంతా కొంచెం దగ్గరికి అవ్వాలి. దగ్గరికి అయ్యి ఆయిల్ కూడా పైకి వచ్చాక అంతా కూడాను ఒకసారి కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా అంతా ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మనము బెండకాయ కర్రీని తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అన్నంలోకైనా చపాతీకైనా దేనికైనా చాలా బాగుంటుంది. అలాగే మసాలాలు కూడాను తక్కువ వేసాం కాబట్టి చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you for watching.